చైతుని వదలవా అంటూ ఘాటు కామెంట్స్కి సమంత స్ట్రాంగ్ వార్నింగ్. మనందరికీ తెలిసిన విషయమే, డైరెక్టర్ రాజ్ నిదిమోర్తో సమంత డేటింగ్లో ఉంది అంటూ వస్తున్న వార్తలకి ఇంకొంచెం స్పైస్ యాడ్ చేసేలా రాజ్తో కలిసి క్లోజ్ ఫొటోస్ని షేర్ చేసింది. దీంతో వీరు త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ డిసెంబర్లో వీరి పెళ్లి కూడా ఫిక్స్ అయింది అంటూ బాలీవుడ్ మీడియాలో ఇప్పటికే రూమర్స్ మొదలయ్యాయి. కానీ రాజ్ వైఫ్ శ్యామల మాత్రం కర్మ నమ్మకం అంటూ చాలానే ఎమోషనల్ కొటేషన్స్ని పోస్ట్ చేస్తుంది. ఇక ఆ పోస్ట్లను చూసి సమంత కూడా తిట్టడం మొదలుపెట్టింది. ఆ పోస్ట్లను చూసి సమంతను తిట్టడం మొదలు పెట్టారు నెటిజన్లు. నీకు జరిగిందే ఇంకొక అమ్మాయితో చేస్తున్నావా, నీకు బాధ లేదా, హౌస్ బ్రేకర్వి అంటూ చాలా ఘాటుగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈరోజు సమంత కొన్ని ఫొటోస్ని షేర్ చేసింది. ఆ ఫొటోస్లో బ్యాక్ పోజ్లో వైఎంసీ అనే టాటూ ఇప్పుడే వేయించుకున్నట్లు క్లియర్గా కనిపిస్తుంది. ఇన్నాళ్ళు బ్యాక్ పోజ్లో సమంత టాటూ కవర్ చేసేది ఇప్పుడు ఇందులో క్లియర్గా కనబడేలా చేస్తుంది. నీకు రాజ్ కావాలా చైతు కావాలా అంటూ మళ్ళీ టాక్ నడుస్తుంది. అయితే వీటన్నింటికి చెక్ పెట్టేలా ఘాటుగా స్పందించింది. మేము డివోర్స్ తీసుకోవడానికి చాలానే రీజన్స్ ఉన్నాయి, అది మా పర్సనల్ మ్యాటర్. ఇంతకు ముందే చెప్పాను, నా పర్సనల్ లైఫ్ ఇంకా ఎవరికి షేర్ చేయను, మీరు ఎన్ని అనుకున్నా నాకు అవసరం లేదు అంటూ ఘాటుగా స్పందించింది సమంత.